ఈ మధ్య మన లైఫ్లో ఫోటోషూట్ అనేది ఒక పార్ట్ అయిపోయింది. ఏ అకేషన్ వచ్చినా కూడా మెమొరీగా ఉంటాయని చెప్పి ఫోటోషూట్ అయితే చేయించుకుంటా ఉన్నాం కదా. హాయ్ అండి, నేను Haritha, welcome back to our channel. Photoshoot అంటే స్టూడియోలో కూడా చేసుకోవచ్చు కదా అని అనుకుంటారు, కానీ నేచర్ని ఇష్టపడే వాళ్ళు న్యాచురల్గా ఫొటోస్ రావాలి అంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఇదేంటంటే ysrsruthivanam అనమాట. వైఎస్ఆర్ గారు చనిపోయారు కదా, ఇక్కడే కొంచెం దగ్గరలోనే ఆయనకు గుర్తుగా ఇలా శృతివనం అయితే కట్టించారు. అయితే ఏంటంటే ఇక్కడ గ్రీనరీ ఎక్కువగా ఉంటుందండి. మనకు ఏ ఏ లొకేషన్స్ కావాలన్నా అన్నీ ఉంటాయి. ఎక్కువగా గ్రీనరీ ఇష్టపడే వాళ్ళకి ఇదైతే బెస్ట్ ఆప్షన్. ఇదేంటంటే ఫారెస్ట్లోనే ఉంటుంది, ఆత్మకూరుకు దగ్గరలోనే ఉంటుంది అనమాట. చాలా వరకు ఫోటోషూట్స్ ఇక్కడనే జరుగుతూ ఉంటాయండి. ఫస్ట్ అయితే మేము వచ్చినప్పుడు అంతా కూడా లోపలికి టికెట్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాము. డ్రెస్సింగ్ రూము ఇవన్నీ మనకేం పని ఉంది, ఫోటోషూట్ అయితే అవసరం కదా ఇవన్నీ. అయితే ఒకసారి మా చెల్లెలు ఫోటోషూట్ చేయించుకోవాలి, ఎలా ఉంటుంది అక్క అని అడిగింది. అయితే డ్రెస్సింగ్ రూమ్స్ ఇవన్నీ ఉండేది నాకు అస్సలు తెలియదండి. ఎన్నిసార్లు వెళ్ళినా ఒక 3-4 టైమ్స్, ఎంత దగ్గర అయినా కూడా 3-4 టైమ్స్ అలా వెళ్ళానన్నమాట, అంతే. అయితే నాకు తెలీదు అని చెప్పాను. ఇంకా నాలాగా తెలియని వాళ్ళు ఉంటారు కదా చాలామంది, మా చెల్లెల్లాగా, అలా ఎలా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే తీసానమాట. మళ్ళీ చెల్లి meternity photoshoot ఉంది అని చెప్తే ఒకసారి ఒక వీడియో చేసి పెడితే బాగుంటుంది కదా, ఎలా ఉంటుంది, ఎంత పే చేయాలి, రూమ్స్ ఎలా ఉంటాయి అని చెప్పి, అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే తీసాను. ఫస్ట్ ఏంటంటే కెమెరాకు 500 రూపీస్ పే చేయాలండి. పే చేసి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక రూమ్ అయితే ఇస్తారు. రూమ్స్ అయితే చాలా అసలు తొందరగా అయిపోతున్నాయండి, అంతమంది వస్తున్నారు ఫోటోషూట్కి అయితే. ఎక్కువ గ్రీనరీ ఉంటుంది కదా, ఇలా స్టోరేజ్ ఉంటాయి కదా బాక్సెస్ లాగా, అలా ఉన్నాయన్నమాట చిన్న చిన్నగా. తర్వాత ఒకటి పెద్దది మిర్రర్ ఇచ్చారు. చిన్నగా ఉంది రూమ్ అయితే, ఒక 200 అనమాట. మనకు 300 మళ్ళీ పే చేస్తారు మనకు, అంటే రీపే చేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళ రూమ్లో ఏమన్నా అద్దాలు ఇలా పగలగొట్టడం అలా జరుగుతుంది కదా, అందుకని చెప్పేసి ముందుగానే ఒక 300 రూపీస్ పెట్టుకుంటారనమాట. రూమ్కి వచ్చేసి 200 రూపీస్, ఇంకా కెమెరాకు 200 అనమాట. మొత్తానికి 200 రూపీస్ అయితే వాళ్ళు తీసుకుంటారు. మనకు 300 అయితే మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారు. ఇదైతే పెద్ద మిర్రర్ ఇచ్చారు, చాలా బాగుందండి. ఒక చైర్ ఇస్తారు. రూమ్ అయితే చిన్నగా ఉంటుంది. ఇంకా ఎంతమంది వచ్చినా కూడా మన వాళ్ళు వాళ్ళకు టికెట్ అందు ఏమి ఉండదు. ఇంకా ఫోటోషూట్కి కాబట్టి ఇంకా మనం ఎంతనైనా తిరిగేసి రావచ్చు. ఈవినింగ్ వరకు మనం ఎంతనైనా ఫోటోషూట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా 6కి అలా వాళ్ళు కాల్ చేసి మాకు రూము హ్యాండ్ ఓవర్ చేయాలి అని చెప్తారు. అంతవరకు మనం ఎంతసేపు అయినా కూడా రూమ్ని వాడుకోవచ్చు.
ఇలా మెటర్నిటీ ఫోటోషూటే కాదండి, మ్యారేజెస్కి ముందు ఆ తర్వాత అన్నీ ఎన్ని రకాలుగా చేసుకుంటూ ఉంటారో ఇక్కడైతే. మేము వచ్చిన తర్వాత నేనేమనుకున్నానంటే రూమ్స్ ఏం ఫిల్ కావలే అని చెప్పి అనుకున్నాను అనమాట. అయితే అప్పుడు అనిపించింది నాకు, ఇంతమంది ఫోటోషూట్స్కి వస్తున్నారా రోజులో అని చెప్పి. నేను ఇంటి దగ్గర అయితే ఎవరు ఉండరులే అని చెప్పి అనుకొని వచ్చానమాట. అది వీకెండ్ కూడా కాదు కదా అని చెప్పి. ఇంకా ఇక్కడైతే లొకేషన్ వాళ్ళే సెట్ చేస్తున్నారు, అందుకని చెప్పేసి మేము వెళ్తూ ఉన్నాము. ఒక శారీతో ఫొటోస్ అన్నీ కూడా దిగిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి అన్నీ కూడా కంప్లీట్గా అయిపోయాయి. ఈవినింగ్ వరకు ఫోటోషూట్ జరుగుతూనే ఉందండి, ఏవి కూడా ఖాళీ అవ్వలేదు. ఫస్ట్ ఏంటంటే మనము ఫొటోస్ వాళ్ళు ఉంటారు కదా, ఫోటోగ్రాఫర్స్కి వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వెళ్ళి తీసుకుంటారనమాట ఒక రూము. అలానే మాకు కూడా తీసుకున్నారు. మామూలుగా వెళ్ళాలి, మేము ఫోటోషూట్ కోసం కాదు చూడ్డానికి వెళ్ళాలి అంటే 20 రూపీస్ అయితే పే చేయాలి ఈచ్ మెంబర్కి. ఇక్కడ అన్నీ ఉంటాయండి, జిమ్ లాగా అన్నీ చేసుకోవచ్చు, ఉయ్యాలలు ఉంటాయి, పిల్లలకైతే చాలా బాగుంటుంది అనమాట. ఇవైతే కదంబం పూలు. మొన్న వచ్చినప్పుడు నేను ఇవన్నీ కూడా మొగ్గలుగా ఉన్నాయండి. ఇంకా ఇవన్నీ కూడా బాగా గట్టిగా అయిపోయాయి. ఇంకా ఇలా ఉంటుందన్నమాట లొకేషన్ అంతా కూడా గ్రీనరీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. రూమ్స్ అయితే చిన్న రూమ్స్ అయినా కూడా చాలా నీట్గా ఉంటాయండి. ఇంకా ఇదైతే సెకండ్ శారీ అనమాట. ఇది ఫ్లయింగ్ శారీ అనమాట. రెండు డబల్ చేసి ఫ్లై చేస్తారు కదా ఆ ఫోటోషూట్ కోసము. ఇదంతా కూడా పారిజాత వనం అండి, ఇందులోనే ఉంటుంది. ఇంకా ఎక్కడ చూడు పారిజాతం చెట్లే ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని చోట్ల పారిజాతం చెట్లు, మొగలి రేకులు, ఇవన్నీ ఎన్ని రకాల ప్లాంట్స్ ఉంటాయో పిల్లలకైతే బాగా చూపించవచ్చు, బాగా ఎంజాయ్ చేసి రావచ్చు అనమాట ఈవినింగ్ వరకు. అయితే తినడానికి ఇక్కడ అలౌ లేదండి. ఆపోజిట్లో ఇంకొకటి ఉంటుంది అనమాట, వనంలాగే ఉంటుంది. అందులో సెట్స్ అలా వేశారు, అక్కడ వెళ్ళి తినేసేయచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.